గురువు ఏకలవ్యుడు బొటనవేలు తీసేశాడు. ఎందుకు తీసేశాడు అంటే ఏదో arjuna డి కన్నా గొప్పవాడైపోయాడని తీసేయలేదు. నిజంగా ద్రోణుడు arjuna ణ్ణే పెద్ద విలుకాణ్ణి చెయ్యడం కోసమని అలా బొటనవేలు తీసేసిన వాడైతే ఎవరైనా ఊరుకుంటారేమో కానీ వ్యాసుడు అంగీకరించాడు. ఏకలవ్యుడి యొక్క స్వభావమునందు ఒక పెద్ద దోషం ఉంది. అతను ధర్మము వైపుకి వంగలేడు. అతనికి ఆభిజాత్య దోషం ఉంది. ఎంత మోతాదులో శిక్ష వెయ్యాలో అంత మోతాదులోనే ధనుర్వేదాన్ని వాడగలిగినటువంటి సహనం ఉన్నవాడు కాడు. ఎవరైనా విచిత్రంగా కనబడితే ఓ కుక్క మొరుగుతుంది, అది దాని స్వభావం. అది దానికి ఓ చీయనాలి, ఓ కర్ర పెట్టి కొట్టాలి మహా అయితే, అంతే, అంతవరకే. భై అంటే 7 బాణములు దాని నోట్లో నిలువుగాను అడ్డంగాను కొట్టేశాడు అంటే అతనికున్న విలువిద్య ప్రకాశిస్తే లోకమునకు ఎంత ఉపద్రవమో. అతను వెళ్ళి దుర్యోధనుడి పక్షమే చేరుతాడు ఖచ్చితంగా, అందులో సందేహం లేదు. బొటనవేలు తీశాక కూడా అతను కౌరవ పక్షం వైపుకి చెందిన జరాసంధులు మొదలైన వాళ్ళ వైపుకి వెళ్ళాడు.